నరేంద్ర మోడీ గారి పాలనలో దేశము అప్పుల భారత్ అయింది. పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు అరవై ఏడు సంవత్సరాలలో తొలి ప్రధాని పండిట్ నెహ్రూ మొదలుకొని మన్మోహన్ సింగ్ గారి వరకు పదమూడు మంది ప్రధానుల కాలంలో కేంద్ర ప్రభుత్వం చేసిన మొత్తం అప్పు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కేవలం పది సంవత్సరాలలో ఒక్క ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పాలనలో కేంద్ర ప్రభుత్వం చేసిన అదనపు అప్పు నూట ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు. అక్కడేమో అరవై ఏడు సంవత్సరాలు పద్మూడు మంది ప్రధానులు నలభై ఆరు లక్షల కోట్ల రూపాయలు. ఇక్కడేమో పది సంవత్సరాలు ఒక్క ప్రధాని నూట ఇరవై ఆరు లక్షల కోట్ల రూపాయలు. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి నాటికి కేంద్ర ప్రభుత్వం చేసిన మొత్తం అప్పు నూట డెబ్బై ఒకటి పాయింట్ ఏడు ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు. అంటే స్థూల జాతీయ ఉత్పత్తిలో ఇది యాభై ఎనిమిది పాయింట్ రెండు శాతం. ఈ సంవత్సరం చేయబోయే అప్పు పదమూడు పాయింట్ నాలుగు తొమ్మిది లక్షల కోట్ల రూపాయలు. ఈ ఆర్థిక సంవత్సరం చివరి నాటికి మొత్తం అప్పు నూట ఎనభై ఐదు పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల రూపాయలు. ఈ విధంగా నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం ఈ దేశాన్ని అప్పుల కుప్ప చేసింది, అప్పుల భారత్ చేసింది.